రుచికి శుచికి మారుపేరు దొడ్ల డైరీ పార్లర్. దొడ్ల డైరీ పార్లర్ నూతన ప్రారంభోత్సవం సందర్భంగా పాల ప్యాకెట్ కొన్న వారికి పెరుగు ప్యాకెట్ ఉచితమని పోలేరమ్మ గుడి దగ్గర ఏటీ అగ్రహారం 17వ లైన్ నందు దొడ్ల పాల డైరీ నూతన ప్రారంభోత్సవం సందర్భంగా ప్రొప్రేటర్ తెలిపారు. అలాగే ప్రొప్రేటర్ మాట్లాడుతూ హోటళ్లకు, టీ కాఫీ షాపులకు దొడ్ల డైరీ పాలు సప్లై చేయబడుతుందని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ప్రొప్రేటర్ కోరారు.
అందరికీ నమస్కారం. గుంటూరు నగరంలో ఏటీ అగ్రహారం మెయిన్ రోడ్ మీద 17వ లైను పోలేరమ్మ గుడి దగ్గర నూతనంగా ప్రారంభించబడిన దొడ్ల డైరీ పార్లర్ అండి. ఆఫర్ సందర్భంగా ఒక పాల ప్యాకెట్కి పెరుగు ప్యాకెట్ ఉచితంగా ఇవ్వబడుతుంది. అందరూ షాపుకి విచ్చేసి ఆఫర్ ఏదైతే పెట్టామో దాన్ని కొనుగోలు చేయవలసిందిగా కోరుచున్నాము. రుచికి శుచికి మారుపేరు దొడ్ల డైరీ పార్లర్. నగర ప్రజలందరూ ఒకసారి వచ్చి వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము.